హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ధాత్రి టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కార్తీక మాసం అనే కాదు, ఎప్పుడైనా కూడా ఒక గృహము, ముఖ్యంగా కార్తీక మాసం ఒక గృహములోని కుటుంబకులు ఎలా ఉంటే ఆ యొక్క ఇల్లు సుఖశాంతులతో ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఈ రోజుల్లో ఏమవుతుందంటే, కుటుంబం చెప్పుకోవడానికి భార్య భర్త పిల్లలు ఉంటారు, ఒకటే ఇంట్లో ఉంటారు. కానీ భార్య భర్తల మధ్యన భిన్నాభిప్రాయాలతో పాటు ద్వేషాలు పెరిగిపోతూ కోపతాపాలు పెరిగిపోతూ ఉండడం వల్ల ఆ ఇల్లు అంతా కూడా ఎప్పుడు నరకకూపంగా మారుతోంది. ఇప్పుడు ఉండేటువంటి సమాజంలో మన సనాతన ధర్మం అనేటువంటి విషయాన్ని తెలియక, సనాతన ధర్మం గురించి తెలియక, మన హైందవ ధర్మం అనేటువంటిది తెలుసుకోక కేవలము అది ఒక భాగం. అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే ఆ యొక్క వివాహానికి విలువ తెలియక వివాహంలోని చేసేటువంటి ఆ క్రియ అంటే వేద మంత్రాల యొక్క అర్థం పరమార్థం తెలుసుకోలేక ఏమవుతుందంటే ఈ రోజుల్లో వివాహం అంటే ఏదో సెల్ఫీలు తీసుకున్నాము, లేకపోతే ఫోటోగ్రాఫర్కి ఇచ్చేటువంటి ఫోజుల్లోని ఉండేటువంటిది అక్కడ జరిగేటువంటి క్రతువులో ఉండట్లేదు శ్రద్ధ. ఎంతసేపు త్వర త్వరగా త్వర త్వరగా అంటున్నారు. దీని కారణంగానే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవడము, అర్థం చేసుకునేటువంటి శక్తి లేకపోవడము, మన సనాతన ధర్మంలోని, మన హైందవ సాంప్రదాయంలోని కుటుంబ వ్యవస్థకి, అంటే ప్రాచీన దేశస్తులందరూ కూడా మన యొక్క హైందవ ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని ఎంతగానో ఇష్టపడతారు, మన దేశ సాంప్రదాయాన్ని గురించి. అటువంటిది ఇప్పటి కాలంలోని మన దగ్గర భార్యాభర్తల మధ్యన సఖ్యత లేని కారణంగా, ఒకరి మాటపై ఒకరికి విలువ లేని కారణంగా ఆ కుటుంబంలోని ఉండేటువంటి ఆ పిల్లలు కూడా భ్రష్టు పడుతున్నారు, తేడా అవుతున్నారు. ఇదే ముఖ్య కారణం. ముఖ్యంగా అమూల్యమైనటువంటి కార్తీక మాసం వంటి ఈ యొక్క మాసాలలోని భార్యాభర్తలు భక్తి శ్రద్ధలతో వారు పాటిస్తూ, అంటే నియమ నిష్ఠలు పాటిస్తూ, వారు భక్తి శ్రద్ధలతో వారు చేస్తూ పిల్లలకి చెప్పుతూ ఆ ఇంటిలోని కనీసం ఈ నెల రోజులైనప్పటికీ కూడా దీపారాధన కావచ్చు, భగవంతుని యొక్క ఆరాధన కావచ్చు, ఏదైనా కూడా వారు చేసి వారు పిల్లలకి చెప్పుతూ పిల్లలతో కూడా చేయించుతూ ఉన్నట్టయితే ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం వారికి లభిస్తుంది. అంతేగాని ఈ సమయంలోని ప్రతి చిన్నదానికి కూడా కీచులాటలు, నిత్యము గొడవలు, నిత్యము కంట తడి పెట్టడము, ముఖ్యంగా స్త్రీలు ఏ ఇంట అయితే స్త్రీ ఆనందముతో, ఏ ఇంట అయితే స్త్రీ ఆనందంతో నవ్వుతూ ప్రతిదీ కూడా ఇంట్లోని చేసేటువంటి ప్రతి పని కూడా భగవత్ నామస్మరణతోని చేసినట్టయితే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందమయంగా ఉంటూ ఉంటుంది. ఆ ఇంటిలోని పిల్లలు కూడా సన్మార్గంలోని ఉంటారు. కానీ ఆ విలువలు తెలియక కీచులాటలు, గొడవలు, ధర్మం తప్పి పద్ధతి తప్పి జీవిస్తూ ఉండడం వల్ల ఎంత సంపాదించినప్పటికీ కూడా ప్రయోజనము లేకపోవడము, అనారోగ్య సమస్యలు, బాధలు కలుగుతూ ఉంటున్నాయి.
ఈ మాసంలో అంటే కనీసము కార్తీక మాసంలో అయినప్పటికీ కూడా భగవంతుని ఆరాధన చేసుకుంటూ ఉండడము, ఇంట్లో కీచులాటలకి త్రోవివ్వకపోవడము, భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ అభిమానించుతూ ప్రేమిస్తూ ఒకరి మాటకి ఒకరు విలువనిస్తూ ఒకే మాటపై ఒకే బాటపై నడుస్తూ కనుక ఈ కనీసం ఈ నెల రోజులైనా కనుక భగవంతుని స్మరణ చేస్తూ భగవదారాధన చేసుకుంటైతే ఆ ఇల్లు సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. అలా ఈ నెల చేసినట్టయితే మనకి కూడా అలవాటు పడి మన జీవితాల్లో మార్పు కల్ లభిస్తూ ఉంటుంది. మనము చేస్తూ మన యొక్క పిల్లలకి, ఎందుకంటే పెద్దలని చూస్తే పిల్లలు తల్లిదండ్రులే ప్రథమ గురువులు ఏ బిడ్డలకైనప్పటికీ కూడా. మనము ఎలా ప్రవర్తిస్తున్నామో మన మన జీవన విధానాన్ని బట్టి, మన యొక్క ప్రభావాన్ని, మన జీవనాన్ని బట్టి ఆ యొక్క ప్రభావం అంతా కూడా పిల్లలపై పడుతుంది. పిల్లల యొక్క ప్రవర్తన సన్మార్గములోని ఉండడం లేదు అంటే కారణము తల్లిదండ్రులు చెప్పే విధానంలోని లోపము, వారి యొక్క అన్యోన్యత లోపించడము, సనాతన ధర్మంపై వారికి అవగాహన లేకపోవడము, అలాగే భగవంతునిపై నమ్మకము భక్తి లేకపోవడము, ఇవన్నీ కూడా కారణాలు. కాబట్టి ఎప్పుడైతే పరమాత్మునిపై నమ్మకము అనుగ్రహము ఏర్పడుతుందో, మన యొక్క సనాతన ధర్మం యొక్క విలువలు తెలుస్తాయో, ఏది కూడా తప్పదు, క్రమం తప్పదు. అంటే ఇరువురు కూడా, ఎందుకంటే మన యొక్క ఈ దాంపత్య, మన యొక్క సాంప్రదాయంలోని, మన యొక్క ధర్మంలోని, సనాతన ధర్మంలోని ఈ యొక్క భార్యాభర్తల దాంపత్య జీవితానికి, వివాహ బంధానికి ఎంతగానో విలువనిచ్చారు. అది తెలిసినట్టయితే, వారు పాటించినట్టయితే స్త్రీలు పాతివ్రత్య ధర్మాన్ని, అలాగే పురుషులు స్త్రీలకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇస్తూ ఇరువురు కూడా ఒకే మాటపై ఉంటూ ఉన్నట్టయితే పిల్లలు కూడా సన్మార్గంలో నడుస్తూ విలువలు మనము ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో ఆ ప్రవర్తన వారికి కూడా లభ్యమవుతుంది. ఇలా జీవిస్తున్నటువంటి కుటుంబాలు ఎప్పుడూ కూడా ఆనందమయంగా ఉంటాయి. ముందు ఇప్పటి వరకు జరిగిపోయినది జరిగిపోయింది, ఇప్పటి నుంచైనా ముఖ్యంగా ఈ మాసంలోని భగవంతునికి ప్రొద్దున్నే దీపారాధనలు చేస్తూ, పొద్దున్నే భగవన్నామస్మరణ చేసుకుంటూ, మనము నోటికి అన లే అనలేకపోతే పోయాం. ఇప్పుడు అందరి దగ్గర టీవీలు, సెల్లులు అన్నీ ఉన్నాయి. కనీసం భగవంతుని యొక్క నామస్మరణ కనీసం అలా పెట్టినప్పటికైనా కూడా చెడు వాయువులు అటువంటివి మన గృహాలలోకి ప్రవేశించడానికి అవకాశం ఉండదు. ప్రొద్దున్నే సూర్యోదయానికి మునుపే లేచి భగవదారాధన చేస్తూ, భగవన్నామస్మరణ చేస్తూ, మనం నిత్య కర్మలన్నీ కూడా మనం నిర్వర్తిస్తూ మన సనాతన ధర్మం గురించి, మన యొక్క సాంప్రదాయాల గురించి, విలువల గురించి మనము పిల్లలకి చెబుతూ ఉన్నట్టయితే ఆ కుటుంబము ఎప్పుడూ కూడా ఆనందమయంగా ఉంటూ భగవంతుని యొక్క కృపకి పాత్రులవుతారు. ఎప్పుడూ భగవంతుని చూపు అటువంటి కుటుంబాలపై ఉంటుంది. కాబట్టి మనందరము కూడా మన కుటుంబాలని ఆ భగవంతుని యొక్క కను చూపులోని, క్రిగంటి చూపులోని నడిపించుకునే విధానంగా, భగవద్ అనుగ్రహాన్ని పొందే విధానంగా జీవించాలి అని కోరుకుంటూ హరి ఓం తత్సత్.